శరత్చంద్ర దగ్గరికి భూమి ఆశీర్వాదం కోసం వెళ్ళగా, నేను నీకు ఆశీర్వాదం ఇవ్వను, నా ఆశీర్వాదం కావాలి అంటే నువ్వు నాట్యకారిణి డ్రెస్లో ఇక్కడికి రా అని శరత్చంద్ర కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోమ్మంటాడు. ఏడ్చుకుంటూ భూమి గదిలోకి రాగా ఏమైంది అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. జరిగిన విషయం అంతా భూమి చెప్పగా, ఇప్పుడు మనకొక మార్గం కూడా లేదు భూమి, ఇప్పుడు పెళ్ళిని పోస్ట్ పోన్ చేయమని అన్నయ్యని అడగడం తప్ప అని అంటూ ఉంటాడు చెర్రీ. అప్పుడు భూమి లేదు వద్దు వీల్లేదు అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ గూచి భయపడుతున్న భూమిని చూసి చెర్రీ నువ్వు అడగకు నేను అడుగుతాను అన్నయ్యని అని అంటూ చెర్రీ ఫోన్ చేస్తాడు గగన్కి. గగన్ భూమి ఇద్దరు పెళ్లి బట్టల్లో రెడీ అయిపోతారు. ఇక ఏంట్రా అని గగన్ అడుగుతుండగా పెళ్ళెన్నింటికన్నయ్య అని చెర్రీ అడుగుతుంటాడు. 12ంటికి అని గగన్ అనగానే లాస్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ టైం ఎన్నింటికన్నయ్యా అని అడగగానే 12 అని గగన్ అంటూ షాక్ అవుతాడు. ఇప్పుడు ఏం చేద్దామన్నయ్య, భూమి రెండిట్లో పార్టిసిపేట్ చెయ్యలేదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుండగా గగన్ ఫేస్లో భావాలు మారిపోతూ ఉంటాయి. మామయ్య డ్యాన్స్కి వెళ్ళమని భూమికి చెప్తున్నాడు అని చెర్రీ చెప్పగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. ఇప్పుడు ఏం చేస్తావన్నయ్య, పెళ్ళిని పోస్ట్ పోన్ చెయ్యన్నయ్య, వేరే మార్గం లేదన్నయ్య అని చెర్రీ చెప్తుండగా కుదరదురా అని అనేస్తాడు గగన్. దాంతో చెర్రీ భూమి ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు గగన్ ఏం చేస్తాడు, ఏం చేసి భూమిని పెళ్లి చేసుకొని డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి తీసుకెళ్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.